నమస్తే. ప్రభుత్వం తీసుకోబోతున్న ఆ ఒక్క నిర్ణయంతో ఏపీలో సామాన్యుడి సొంత కల కలగానే మిగులుతుందా? ఫిబ్రవరి ఒకటి నుండి మధ్యతరగతి జేబుకు చిల్లులు పెట్టబోతుందా? అవును, ప్రభుత్వ ఆదాయం పెరగాలంటే భూముల మార్కెట్ విలువ పెంచక తప్పదు అని అధికారులు అంటున్నారు. కానీ అసలు కథ వేరే ఉంది. ఇది కేవలం రేట్ల పెంపు కాదు, ఇది మీ భవిష్యత్తు మీద పడే భారం. ఒకసారి మన పక్క రాష్ట్రాలను గమనించండి. తమిళనాడు, ఇక్కడ రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఏకంగా పదకొండు శాతం. అంటే మీరు కోటి రూపాయల ఆస్తి కొంటే పదకొండు లక్షల ప్రభుత్వానికి పన్నుల రూపంలో కట్టాలి. దీనివల్ల అక్కడ సామాన్యుడు ఇల్లు కొనాలంటేనే భయపడుతున్నాడు. తెలంగాణ, కర్ణాటక పక్క పక్కనే ఉన్న ఈ రాష్ట్రాలు కూడా ఛార్జీలు దాదాపు ఏడు పాయింట్ ఐదు నుండి ఏడు పాయింట్ ఆరు శాతం వరకు ఉన్నాయి. మరి మన ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతం మన దగ్గర కూడా దాదాపు ఏడు పాయింట్ ఐదు శాతం stamp duty plus registration plus transfer duty భారం పడుతుంది. ఇప్పుడు దానిపై భూమి విలువ కూడా పెరిగితే ఆ భారం ఇంకాస్త పెరుగుతుంది. కానీ ఇక్కడ ఒక ఆసక్తికరమైన ఉదాహరణ ఉంది. రెండు వేల ఇరవైలో కరోనా టైంలో రియల్ ఎస్టేట్ కుప్పకూలినప్పుడు మహారాష్ట్ర ప్రభుత్వం ఒక డేరింగ్ స్టెప్ తీసుకుంది. అందరూ రేట్లు పెంచుతుంటే వాళ్ళు స్టాంప్ డీడీని ఐదు శాతం నుండి ఏకంగా రెండు శాతంకి తగ్గించారు. దీని ఫలితం ఏమైందో తెలుసా? ప్రభుత్వానికి నష్టం వస్తుంది అని అందరూ అనుకున్నారు, కానీ జరిగింది వేరు. పన్ను తక్కువ ఉండటంతో జనం ఎగబడి ఆస్తులు కొన్నారు. రిజిస్ట్రేషన్ల సంఖ్య విపరీతంగా పెరుగుతుండడంతో ప్రభుత్వ ఖజానాకు రికార్డు స్థాయి ఆదాయం వచ్చింది. దీన్నే దీన్నే ఎకనామిక్స్ లో వాల్యూమ్ గేమ్ అంటారు. రేటు తగ్గించి ఎక్కువ అమ్మకాలు జరపడం. ఇప్పుడు మన ఏపీ విషయానికి వద్దాం. ఏపీ ప్రభుత్వం అభివృద్ధి కోసం నిధులు వెతుకుతుంది. ఈ టైంలో భూముల విలువ పెంచడం ఒక దారి అయితే, స్టాంప్ డ్యూటీని తగ్గించి పెట్టుబడిదారులను ఆకర్షించడం మరొక దారి. హైదరాబాద్, బెంగళూరులో రేట్లు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఏపీలో తక్కువ పన్నులు ఉంటే పెట్టుబడులు ఇక్కడికే క్యూ కడతాయి కదా. మరి మీరేమనుకుంటున్నారు? ప్రభుత్వం రేట్లు పెంచడం కరెక్టేనా, లేక మహారాష్ట్ర లాగా స్టాంప్ డ్యూటీని తగ్గించి రియల్ ఎస్టేట్ భూమిని తీసుకురావాలా? మీరు సీఎం అయితే ఏం చేస్తారు? కామెంట్ చేయండి.